హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. ఈరోజు నల్లమాడకి అక్కంగార పూజకి బాడీ పడింది ఫ్రెండ్స్. మేము వెళ్తున్నాం, రండి చూద్దాం ఎలా ఉంటుంది. మా ఆవిడ ఆటో నీట్గా తుడిచిపెట్టింది ఫ్రెండ్స్. ఇంకా మనం బయలుదేరడం. రండి, జర్నీ ఎలా ఉందో ఎంజాయ్ చేద్దాం. ఎదురొస్తున్న ఆయన అమ్మవారి ముత్తాలప్ప కుక్కలు ఎంట పడతాయని కట్టి తీసుకుని తిప్పుతా పడుతున్నారు ఫ్రెండ్స్. ఆయన చూస్తే ఏమో మరి, ఆయనకు మాత్రమే కుక్కలు ఎంట పడతాయి.
ఉండాడయ్యా ఇంట్లో.
చెప్పులు వేసుకోవా? బాయ్ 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 రే.
అయిపోయాము ఫ్రెండ్స్, మనం కస్టమర్ అయిపోద్దాం.
ఏరా మామ నెక్కినావు?
ఆటో వస్తా,
మామని కాదమ్మా, మామ దగ్గర
ఆటో ఆటో వస్తా అంట.
ఆటో తోలుతాడండి ఇప్పుడు.
వీనికి ఆటో పిచ్చి దండిగా ఉంది. బొమ్మలు చూపించి యాదిరా బైక్ యాది కా ఆటో యాది అంటే పొద్దున కూడా ఆటో పట్టుకుంటాడు.
ఎక్కువ బయట బయట బా ఇదే ఉంటావా బయసమా?
ఈడ పొయ్యిలో పెట్టి పంతలు వస్తాను నీ కొడుకు.
టూ పిఎస్ ఎట్టుకుంటుంది అంట మనకి మెంటల్ గాని పట్టిందా మనకి ఏమన్నా? అట్లా కాదు, వైర్లో వాడు అడగాల్సింది సింగిల్ ఫేస్ త్రీ ఫేస్ అని అడగలడు మెంటలోడు. వాని చెప్తా ఒకటి. సింగిల్ ఫేస్ అంటే సింగిల్ ఫేస్ అంటే ఇంట్లో కరెంటు వాదా వాడచ్చు అనమాట. త్రీ ఫేస్ అంటే బాయిల్ కరెంట్ అనమాట, అంటే ఎక్కువ పవర్ ఉంటుంది అనమాట జనరేట్ చేస్తుంది.
ఆడే తీసుకున్నాను.
అది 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 వాడు అడిగిండేది.
వాంచుతున్నారు అట్లే బేల్దారులు.
వాంచుతానారా వాంచుతానారా?
షారు చేస్తాను నేను. ఏదైనా పని చేపియాలంటే పిల్లలు దడా ఉంటాయి.
తా
రూపాయి చేతికి వచ్చేది ఉండదు. ఆడ పని జరగదు, పాడు జరగదు. వెయ్యి రూపాయలు ఇళ్ళ.
కూలోళ్ళు పెట్టుకుంటే మనకి ఎట్లయితుంది? కూలోళ్ళు బేల్దారు ఇద్దరు జత అవుతారు, ఏదో పెట్టుకుంటా చేస్తారు. మనం ఉంటే మనకు ఏదో అవసరం ఇచ్చుకొని ఏదో బేల్దారితో చేయించుకోవచ్చు.
సేపు అందిత్తనం కదా, సేపు సేపు
బాత్రూమ్ ఉందో చూసినావా?
అది తోగల అదే ఇంకా పెండింగ్ ఉండేది బాత్రూమ్ గుంట ఒకటిను.
మెటుకులు కట్టించినాడు, గోడ వేపించినాడు, అంత సుమారు పని పెట్టాడు ముందర చెప్ప. అది తట్టుకో తట్టుకో ఆపుకోలేదు.
ముందు అన్నీ రెడీ చేసి పెట్టినారా?
తా రేగులు వేపించి
బాత్రూమ్ తోటి.
యావి మామూలు బ్లూ కలర్ రేకులే కదా, లేదా సిమెంట్ రేకులు ఇప్పుడు ఎవరు వేపిస్తున్నారు?
సిమెంట్ రేగులు వేపిస్తారు.